నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త. పితృదోషాలు అనేవి ఖచ్చితంగా చాలా మందిని కూడా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. అంటే మనం చేసుకునేవి, మన చేతుల మరి పితృదేవతల్ని మర్చిపోతే డెఫినెట్ గా దోషంగా అది మారుతుంది కదా.
అవును.
అయితే కొంతమంది అయితే మాకు తెలియదండి, మా పెద్దవాళ్ళు ఏమీ చెప్పలేదు అని అంటే చాలా బాధ అనిపిస్తుంది.
చాలా బాధేస్తుంది.
అరే పెద్దవాళ్ళు చెప్పకపోతే ఎట్లా, లేదు ఒకసారి చేస్తాము, చనిపోయిన తర్వాత వన్ ఇయర్ అప్పుడు చేసేసాం ఇంకేం లేదు అంటే, మరి ఎవ్రీ ఇయర్ ఎలాగా చేయాలి కదా అని అంటే ఆచారం లేదని కొంతమంది.
చేయాలి.
కానీ అది దోషంగానే ఖచ్చితంగా మారుతుంది. మరి పితృదోషాల నుంచి బయటపడ్డాం, అలాగే శని దోషాలు కూడా డెఫినెట్ గా శని అంటేనే మన కర్మకారకుడు, ఆయన డెఫినెట్ గా వృత్తిలో పైకి రావాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి. ఇంకా రకరకాల పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి. మరి శని దోషాలు కానీ పితృదోషాలు కానీ నివృత్తి అవ్వాలంటే ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
చాలా చక్కటి ప్రశ్న పద్మిని. ఇది అందరికి ఉపయోగకరమైన ప్రశ్న. ఎందుకు అనంటే అసలు ఈ పితృదోషాల వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, శని దోషాల వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయని ముందు చెప్తాను పరిహారాల కంటే ముందు.
యా.
ఒక 7 పరిహారాలు సులభంగా చేసుకునేవి చెప్తాను.
ఓ <laughs>
<laughs> అయితే ఈ పితృదోషాల వల్ల ముఖ్యంగా ఏంటి అనంటే అనారోగ్య సమస్యలు, తీవ్రమైన అనారోగ్య సమస్యలు.
భీకరం. అవును,
రెండోది అన్టైమ్లీ డెత్, సడన్ డెత్స్, ఆకస్మిక మరణాలు అంటారు కదా, అలాంటిది.
భరించలేము అది.
మూడోది కెరీర్లో గ్రోత్ ఉండదు, ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు, చాలా ప్రాబ్లం. నాలుగోది చాలా డిస్టర్బెన్సెస్ ఇంట్లో. ఎలాగా అనంటే కొడుకు జీవితం బాగుండదు, కూతురు జీవితం బాగుండదు, ఆ ఫ్యామిలీలో సెటిల్మెంట్ ఉండదు. ఒక ఫ్యామిలీ ఉందనుకో, పిల్లలు ఒక ఫ్యామిలీ ఉంటే కొడుక్కి జాబ్ రాక పెళ్ళి అవ్వదు, కూతురికి పెళ్ళైనా విడాకులు అంటారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా పితృదోషాల వల్ల వస్తాయి, ప్రతి కుటుంబంలో చూస్తున్నటువంటిది. తర్వాత సంతానం, పుట్టిన సంతానం కూడా మానసిక వికలాంగులుగా, ఇంకా రకరకాలు, ఇప్పుడు ఆటిజం అంటున్నాము, ఏదేదో అంటున్నాం, ఇవన్నీ కూడా వీటి వల్ల వస్తాయి.
యా యా
అంటే ఈ రకరకాల పితృదోషాలని దానివల్ల అందరూ చెప్పేది ఏంటంటే మా నాన్నగారు చేస్తున్నారండి, లేదంటే మేము చేసేస్తున్నాం, ప్రతి అమావాస్యకి పెద్దవాళ్ళకి ఇచ్చేస్తున్నాం.
ఖచ్చితంగా.
లోపం ఎక్కడుందో తెలుసుకోవాలి. ఇస్తున్నారు, మరి ఎందుకు ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు?
ఏదో విధానంలో తప్పు ఉండాలి, లేకపోతే పితృదేవతలు ఇంకేదో కోరుకుంటూ ఉండాలి,
ఏదో కోరుకుంటూ. రిమెంబరెన్స్ అండ్ గ్రాటిట్యూడ్ అని చెప్పారు మన పెద్దలు.
డెఫినెట్లీ
వాళ్ళని గుర్తు చేసుకోవటం, వాళ్ళకి మనం గ్రాటిట్యూడ్ చూపించడం అని చెప్పారు.
correct correct.
వాళ్ళని ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకోవాలి తరతరాలని. వాళ్ళు ఉండబట్టే ఆ జీన్స్తోనే we are made up. ఇప్పుడు మీ తాత ముత్తాతల నుంచి you are made up.
Yeah
ఇప్పుడు ఈ వంశం అని ఎందుకు చెప్తారు, ఈ గోత్రం అని ఎందుకు చెప్తారు?
right.
అలాగే మనం ఉంటాం కాబట్టి. అయితే వీటిని పోవటానికి మేము పెద్దగా ఖర్చులు పెట్టలేమండి, మాకంత స్తోమత లేదు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. లేదా వీటి నుంచి కొంతవరకైనా మేము ఉపశమనం పొందాలి, పూర్తిగా కాకపోయినా అవి చేసేవి అని. ఈ పితృదోషాలకి కానీ శనీశ్వరుడికి కానీ ముఖ్యంగా అమావాస్య అనేది చాలా ఇంపార్టెంట్. అమావాస్య is very very important అన్నమాట. ఆ అమావాస్యని చక్కగా వినియోగించుకోవాలి వాళ్ళు. అమావాస్య రోజు ముందు ఇంట్లో ఏదైతే అన్నం వండుతారో చక్కగా తెల్ల అన్నం వండేసి ఏమీ లేకపోయినా అందులో నల్ల నువ్వులు వేసి పిండాల్లా చేయండి. మీ 3 జనరేషన్స్ అంటే 3 జనరేషన్స్ని తలుచుకోండి.
ఎన్ని చేయమంటారు అట్లా? మూడు పిండాల్లాగా చేసుకుని.
ఎందుకు అంటే అన్ని తరాలు మాకు తెలియదమ్మా అంటారు కదా. 3 తరాలని తలుచుకొని 3 పిండాలుగా చేసి పైనకు వెళ్ళి ఓపిక తెచ్చుకొని కాకికి పెట్టండి. మీ స్వహస్తాలతో వాళ్ళని స్మరించుకొని మాకేమీ తెలియదు, ఇది మా చేతనైనంత మేము చేయగలుగుతున్నాము అని స్మరించుకొని కాకికి పెట్టండి ముందుగా.
రైట్ రైట్.
తర్వాత <coughs> ప్రతిరోజు ఈ దోషాలు ఉండేవాళ్ళు ప్రతిరోజు కాకికి ఆహారం వేయాలి, ప్రతిరోజు కాకికి బియ్యం వేయాలి.
అవును.
బియ్యం ఉంటాయి కదా మామూలు పచ్చి బియ్యం, మామూలు బియ్యం, పావురాలకు కాదు కాకికి వేయాలి.
పచ్చివా?
అదొకటి. మూడోది నల్ల కుక్కలు ఉంటాయి కదా, నల్ల కుక్కలకి రొట్టెలు చేసి వేయాలి. ఎందుకంటే ఈ దోషాలు పోయే ప్రక్రియలు ఇవన్నీ కూడా. అది కూడా శనివారాలు వేయాలి, ఎప్పుడు అని కాదు, సాటర్డేస్ పాటించాలి. నల్ల కుక్కలు ఎక్కడ ఉంటాయో రొట్టెలు మీ స్వహస్తాలతో తయారు చేసుకొని తీసుకెళ్ళి అక్కడ వేయాలి. నెక్స్ట్ ఎక్కడైతే దేవాలయాలు ఉంటాయో, ఎక్కడైతే మఠాలు ఉంటాయో, పీఠాలు ఉంటాయో వాటి దగ్గరికి వెళ్ళి సేవ చేయాలి. మీరు మీ కర్మలు తొలగాలంటే ఊడవటం, తుడవటం, కడగటం, అన్నదానం చేయటం, అక్కడ అన్నదానం చేయటము, అలాగే అక్కడ ఉండే హారతి సామాగ్రి ఏమైతే ఉంటాయో అవి శుభ్రపరచటం.
యా.
కడగటం అంటే అదే కడగటం, లేదా దేవాలయాలు కడగటం శుభ్రంగా, లేదా అక్కడ మొక్కలుంటే నీరు పోయటం, అక్కడ సేవ చేయటం, ఇలాంటివి వాటి వల్ల కొంతవరకు ఉపశమనం లభిస్తుంది.
రైట్.
నెక్స్ట్ మీ గ్రామ దేవత, మీ కులదేవతని మీరు గుర్తు చేసుకోవాలి ఖచ్చితంగా.
మీ గ్రామంలో ఏదైనా దేవత ఉంటే, ఆ అమ్మవారిని గనక మీరు మర్చిపోయి ఉంటే, లేదా మీ కులదేవత ఎవరైనా ఉంటే, ఆ అమ్మవారిని గనక మీరు మర్చిపోయి ఉన్నా కూడా, ఎందుకంటే ఈవిడ తల్లి. ఏదైనా తల్లి ఫస్ట్ తీసుకుంటుంది. ఆ దోషము మీ వరకు రానివ్వకుండా తల్లి కాపాడుతుంది.
కరెక్ట్.
తల్లి పాదాలు పట్టుకోవాలి.
కరెక్ట్.
అది కూడా మీరు చేయాలి ఖచ్చితంగా. ఏవైనా మీరు అమ్మవారి మొక్కులు మొక్కుకొని మర్చిపోయినా కూడా, ఆ అమ్మవారి మొక్కులు గుర్తు చేసుకోండి. లేదా కులదేవతకి ప్రతి సంవత్సరం పండగ జరుగుతుంది మీ ఊర్లో. లేదంటే గ్రామ దేవతకి జరుగుతుంది. వెళ్ళి అక్కడ దానికి అటెండ్ అవ్వటము, అమ్మవారి మొక్కులు తీర్చుకొని రావటం. ఇదొక ప్రధాన ప్రక్రియగా చేయాలన్నమాట.
తప్పకుండా.
వీటితో పాటు ప్రతిరోజు అంటే కొంతవరకు ఈ దోషాలు తొలగిపోవడానికి ప్రతిరోజు సంధ్యా సమయంలో వీళ్ళు దీపం పెట్టుకోవాలి పద్మిని.
ఈవినింగ్స్ 6 to 7 మధ్యలో.
ఈవినింగ్స్ ఖచ్చితంగా 6 to 7 మధ్యలో చక్కగా స్నానం చేసి, లేదా మాకు స్నానం లేదంటే కాలు చేతులైనా కడుక్కొనైనా సంధ్యా దీపం పెట్టుకోవచ్చు. దానికోసం పెద్దగా ఇది లేదు. అంటే మీరు నాన్ వెజ్లు అవి ఇవి తినేసి కాలు చేతులు కడుక్కుంటే కాదు, కుదరదు.
కుదరదు. రైట్.
ఖచ్చితంగా స్నానం చేయాలి. అవి లేకుండా చక్కగా ఉంటారు కదా, అప్పుడు మీరు నాన్ వెజిటేరియన్ తినకుండా వెజిటేరియన్ తిన్నప్పుడు మాత్రం కాలు చేతులు కడుక్కొని సంధ్యాదీపం పెట్టొచ్చు.
రైట్.
ఇలా కొంచెం దోష నివృత్తి జరిగే వరకు ప్రతిరోజు సంధ్యాదీపం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్. ఇవి రెమెడీస్.
ఇవి రెమెడీస్.
నిత్య దైనందిన జీవితంలో ఇవి కొన్నాళ్ళు అవి చేసుకుంటూ ఉంటే డెఫినెట్ గా మార్పులు అనేవి రావటం చూస్తారు.
అవును,
పితృదేవతల అనుగ్రహానికి ఖచ్చితంగా పాత్రలు అవుతారు. అలాగే తెలుసుకోవాలి, ఈ ఎప్పుడు పోయారు, ఏం చెయ్యాలి, ఎవరినైనా కన్సల్ట్ చేసుకుని చక్కగా తెలుసుకుని ఆచరించడం.
తెలుసుకోవాలి.
అదేం పెద్ద ఖర్చు అవ్వదు.
ఎందుకు అసలు మనమే హోమాలు చేస్తున్నాం ఇలాంటి వాటికి. చాలా ఎక్కడికో వెళ్ళి కాకుండా అతి సులభంగా చాలా తక్కువ రుసుముతో కూడా మనం చేస్తున్నాం ఇలాంటి నివృత్తుల కోసం, ఇలాంటి దోష నివృత్తుల కోసము చాలా తక్కువ రుసుముతోనే మనం చేస్తూ ఉంటాం.
ఓకే. అవును. ఎప్పుడెప్పుడు ఉంటాయక్క?
అమావాస్య రోజు, పౌర్ణమి రోజు కూడా
అమావాస్య రోజు. మళ్ళీ అమావాస్య వచ్చేటప్పుడు, పౌర్ణమి వచ్చేటప్పుడు గుర్తు చేద్దాము.
గుర్తు చేద్దాం. అమావాస్య పౌర్ణమిలకి మనం హోమం చేస్తూ ఉంటాం ఇలాంటి దోషాలు తొలగటానికి కోసం ప్రత్యేకంగా. అలాగే వీళ్ళు దానాలు ఏదైతే మనం చెప్తున్నామో, ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం, ముఖ్యమైన తిథుల్ని వినియోగించుకోవాలి. అలాంటి ముఖ్యమైన తిథుల్ని వీళ్ళు వినియోగించుకోవాలి. దానాలు చేయాలి. దానాలు అంటే అమావాస్య రోజు చేయాల్సిన దానాలు అలా మనం చెప్తూ ఉంటాం కదా, వాటిని ఫాలో అయ్యి ఆ దాన ధర్మాలు అనేవి ఖచ్చితంగా చేయాలి వీళ్ళు.
తప్పకుండా తప్పకుండా ఇవన్నీ చేసుకుంటూ ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ మీరు అన్నట్టుగా వాళ్ళకి కృతజ్ఞతాపూర్వకంగా మనం ఉండాలి. ఎప్పటికప్పుడు దండం పెట్టుకోవడం అనుకోవచ్చు, వాళ్ళని తలుచుకోవడం అనుకోవచ్చు, చేస్తే ఖచ్చితంగా అనుగ్రహానికి పాత్రలు అవుతాం. చాలా చక్కటి టాపిక్ అక్క.
పాత్రలు.
చక్కగా తరుణోపాయాల్ని చాలా చాలా రకరకాలుగా 7 వేస్ ని చూపించారు.
<laughs>
డెఫినెట్ గా అన్ని చేయాల్సి ఉంటుందా? ఏదైనా ఒకటి కూడా చేసుకోవచ్చా?
ఏదైనా అంటే ఇవి చేసుకుంటూ ఉండొచ్చు. ఎవ్రీ మంత్ ఒకటి ఇంప్లిమెంట్ చేసుకొని.
చేసుకోవచ్చు.
ముఖ్యంగా ప్రతి శనివారం శని దోషాలు తొలగిపోవడానికి అయితే ఎవరికైతే శనిగ్రహ బాధలు ఉంటాయో వాళ్ళకి ముఖ్యంగా ప్రతి శనివారం నల్ల శనగలు శనీశ్వరుడికి నైవేద్యంగా పెట్టి వాటిని పంచాలి. దేవాలయాల్లో కానీ ఎక్కడైనా సరే మీరు అపార్ట్మెంట్స్ ఉంటే పిల్లలకి గాని అలాగ పంచటం వల్ల కూడా సంధ్యాదీపం అనేది ప్రతిరోజు చేసుకోవాలి.
ప్రతిరోజు చేసుకోవాలి.
అది.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.